Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు నా స్టైల్లో పప్పుచారు ఎలా తయారు చేస్తానో చూపిస్తానండి. చాలామందికి అందరికి వచ్చు పప్పుచారు, కానీ నా స్టైల్ ఒకసారి ట్రై చేయండి. చాలామంది ఒకటే స్టైల్ చేయరు కదా, కొన్ని స్టైల్స్ మారుస్తుంటారు. ఒకసారి నా స్టైల్లో మీరు ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు నేను కొన్ని కందిపప్పుని వాష్ చేసి వేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూను పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూను కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, అలాగే కరివేపాకు కొంచెం, వెల్లుల్లి కొన్ని. తర్వాత టమాటోస్ని ఒక త్రీ టమాటోస్ని కట్ చేసి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర కొంచెం, తర్వాత ఇందులోకి నేను ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశానండి. చాలా బాగుంటుందన్నమాట నేను చేసే స్టైల్లో. తర్వాత ఇప్పుడు నేను వాటర్ పోసి మొత్తం బాగా మనం దీన్ని ఉడకనివ్వాలన్నమాట బాగా. చూడండి, ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసాను నేను ఇందులోకి. ఇంకా నేను దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. మూత మూసేసి అవి మనకు ఒక మనకు బాగా మెత్తగా అయిపోవాలన్నమాట పప్పు అంతా కూడా. చూడండి, ఈ విధంగా నేనైతే ఇక్కడ ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి నేను తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇంకా బాగా దీన్ని స్మాష్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను బాగా స్మాష్ చేసేస్తున్నాను. ఇలా స్మాష్ చేసేసుకున్న దాంట్లో వాటర్ పోయాలి. తర్వాత దీన్ని బాగా ఈ విధంగా మరగనివ్వాలి. చూస్తున్నారు, ఈ టైంలో మనం దీనికి పోపు వేసేసుకోవాలి. దాని ఒక టూ టేబుల్ స్పూను ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి వెల్లుల్లిని క్రష్ చేసి ఇందులోకి యాడ్ చేయాలి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసిన తర్వాత వెంటనే ఈ చారుని మొత్తం మనం ఇందులోకి పోసేసుకోవడమే. చూడండి, చాలా చాలా టేస్టీగా, త్వరగా, ఫాస్ట్గా పప్పు చారు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా మీరే తిని చూడండి. తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ యాడ్ చేశాను పైన, అంతే. ఒకసారి బాగా మనం కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంతమంది వేరే స్టైల్స్లో చేస్తారు, నేను ఇప్పుడు వేరే స్టైల్లో చేసి ఉంటాను. మీరు చేసే స్టైల్ కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తినేలా కాకుండా పప్పు చారులో కూడా కొంచెం డిఫరెంట్గా నేను చేసినలాగా ట్రై చేయండి. ఓకేనండి, ఇవాళ వీడియో అంతే. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Bye bye.